సినిమాలకు గుడ్ బై చెప్పబోతున్నారు తమిళ నటుడు విజయ్. టీవీకే పార్టీ అధినేతగా రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకు విజయ్ సిద్ధమవుతున్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడంతో త్వరలో సినిమాలకు వీడ్కోలు పలకబోతున్నట్టుగా తెలుస్తోంది. విజయ్ ఆఖరి సినిమాపై ఈ రోజు అతిపెద్ద అనౌన్స్మెంట్ రాబోతోంది. అసెంబ్లీ ఎన్నికల్లోపు ఆఖరి చిత్రం షూటింగ్ పూర్తి చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. విజయ్ అరవై తొమ్మిదవ సినిమాపై ఈ సాయంత్రం కీలక ప్రకటన రాబోతోంది. లాస్ట్ మూవీ అనౌన్స్మెంట్ పై అభిమానులకు వీడియో విడుదల చేశారు విజయ్. తన ఆఖరి సినిమాని పూర్తి చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. విజయ్ లాస్ట్ మూవీపై ఇవాళ బిగ్ అనౌన్స్మెంట్ రాబోతోంది. తన చివరి సినిమాపై ఇప్పటికే ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీని ప్రకటించిన విజయ్ ఇటీవలే పార్టీ జెండాని, పాటని కూడా ఆవిష్కరించారు. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలే తన లక్ష్యమంటున్న దళపతి ఫుల్ టైం పొలిటీషియన్ గా మారేందుకు అరవై తొమ్మిదవ మూవీ తర్వాత సినిమాలకు వీడ్కోలు పలకబోతున్నారు.
Subscribe for more content.